గౌరవ సార్ మీడియా వారు మీ చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులైనటువంటి గౌరవనీయులు పెద్దలు, మీడియా సోదరులైనటువంటి పెద్దలు వారికి సన్మానం జరుగుతుంది. వారి చేతుల మీదుగా జత యజమానికి గట్టిగా క్లాప్స్ కొట్టాలని, గణపతి చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఏదైనా సమాచారాన్ని తెలియజేయాలన్నా తెలియపరచాలన్నా కూడా ఒక ప్రింట్ మీడియా ముఖ్యం.
అన్నా కదే కదే అన్నా
ఈ యొక్క కార్యక్రమానికి కూడా రావడం జరిగింది.
వీడియోనా కెమెరానా?
వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. గట్టిగా క్లాస్ పెట్టారా? ఎవరైనా చెప్పట్లు. ఓకే సార్,
వీళ్ళంతా ఉంటారు. ఒకరు తాడు పడుకో, దానికి నిలబడుకొని మిగతా నిలబడుకుంది.
వారి చేతుల మీదుగా వాళ్ళంతా తెర్రకొల్ల తీసుకోకండి.
గౌరవ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులైనటువంటి ప్రింట్ మీడియా వారి చేతుల మీదుగా జత ప్రారంభం జరుగుతుంది. అలా చప్పట్లు కూడా కనబడి చెప్పండి.
చెప్పట్లు.
Okay, thank you. మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ యాదవ్ గారు అండ్ మొబైల్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా సైడ్ వాళ్ళ ఉండొచ్చా? సైడ్ వాళ్ళ దయచేసి సహకరించాలా? సైడ్ వాళ్ళ సరే సార్, చెప్పు అన్నా మీడియా వారు. ఆహా, కేకలు రావాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహా, ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబరు నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరప్ప స్వామి ఆశీస్సులతో ఓనాది శ్రీనివాస్ రెడ్డి గారు రెడీగా ఉండాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా రెండవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై సెకండ్లు రెండవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి.
సార్ దూరం కొన్నాడు బాబు.
అన్న కొంచెం వెనక్కి జరగండి, మీరు అక్కడ స్వామి దగ్గర ఉన్నారు. రెడీ రెడీ వెళ్ళిపోవాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
బాబు నాలుగో నెంబర్, నాలుగో నెంబర్ వారు బయలుదేరి రావాలా పైకి ఇంకా.
ఆ తదుపరి నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి శ్రీ ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో ఓనాది శ్రీనివాసరెడ్డి గారు గొల్లగిరికి గ్రామం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారు డ్రాలో నాలుగవ నెంబర్ రెడీగా ఉండాలని. నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే జత ఓనాది శ్రీనివాస్ రెడ్డి గారు గొల్లగిరి గ్రామం ఎర్రగొండపాలెం మండలం ప్రకాశం జిల్లా వారు నాలుగవ నంబర్ రెడీగా ఉండాలండి. ఆహా,
వీడియో సిగ్నల్స్ లేవు, రాలే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల.
పూర్తి చేసుకున్నాయి. ముప్పై రెండు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ వారి కూడా వారికి కూడా గౌరవ స్వామివారి చేతుల మీదుగా ఆ యొక్క శ్రీ సన్మానం కూడా చేయడం జరిగిందండి. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
లైవ్ సిగ్నల్ లేదన్నా, వీడియో తీసిన అప్లోడ్ చేస్తా సాయంకాలానికి ఎక్కుతాయి.
పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
Midhun ongole Bulls.
రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, ఎనిమిదవ నెంబర్, తొమ్మిదవ నెంబర్ మంచి కాంపిటీషన్ పెట్టండి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎంఓ శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ అధినేత మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండు సెకండ్ల మెజార్టీ కొంచెం తగ్గించుకున్నట్టే ఈ రౌండ్లో మరి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఇరవై ఎనిమిది సెకండ్లు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నారు. ఆహా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకుని పదవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ల వరకు మరి జనాలలో స్పందన రావాలా, మరి కేకలు రావాలా, విజయం రావాలా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ల వరకు మరి విజయ్ రావాలా.
జనాల్లో స్పందన కేకలు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పదహైదు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పుచ్చుకున్నది వేగం పోరాడాలా చివరి సెకండ్ వరకు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదమూడవ రౌండ్లో రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాల రెండవ స్థానానికి. ఆ తదుపరి నాలుగవ నెంబర్ వారు ఓనాటి శ్రీనివాసరెడ్డి గారు, గోపగిరి గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా. ఆహా, పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకుని పద్నాలుగవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనకబడే ఉన్నారు. రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. పోరాడాల మరి చివరి సెకండ్ వరకు. ఆహా, పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదవ రౌండ్లో రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదగడ, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా గమై పెంచటి నరేష్ గారు, ఉత్తనూరు, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు. పదహారవ రౌండ్లో కూడా మీ జత పద్నాలుగు సెకండ్లు రెండవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు పోరాడే అవకాశం ఉంటుంది. మరి పోరాడాలా. ఆహాహా, పదిహేనవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. పదిహేనవ రౌండ్లో రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆ చివర ఈ చివర బండ పూర్తిగా టచ్ కావాలండి. మీరు సహకరించాలన్నా కమిటీ నెంబర్ కూడా చూసుకోవాలా. స్పీడ్ పందెం కాబట్టి దయచేసి స్పీడ్ చూసుకోవాలా కమిటీ నెంబర్లు. ఆ చివర ఈ చివర బండ పూర్తిగా టచ్ అయినా మాత్రమే రాళ్ళు తీసేయాలండి, సహకరించాలా. ఆహా, పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని పద్దెనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. అప్పుడు తొక్కాల యాక్సిడెంట్ బాబు, సున్నా అయితే పడే. ఆహా, పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లు. పంతొమ్మిదవ రౌండ్లో రెండవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. తొక్కాల యాక్సిడెంట్ వారు వన్ సైడే మళ్ళీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ఆహా, కేకలు రావాలా జనాల్లో స్పందన విజయసు కేకలు. ఆహా,
అడ్డం.
ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై రెండు సెకండ్లు. రెండవ స్థానానికి ఇరవై రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండు సెకండ్లు మాత్రమే. కృష్ణ కృష్ణమా నీ అవ్వ తగ్గేదేలా. ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఇరవై ఒకటవ రౌండ్లో రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. గట్టిగా క్లాప్స్. ఐదు సెకండ్లు రెండవ స్థానానికి అడ్వాన్స్ లో ఉన్నాయి మరి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి విజయం రావాలా? రెండు నిమిషాలు ఉన్నది.
వేట మొదలైంది. ఇంకా
ఇరవై రెండవ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. నాలుగు సెకండ్లు. ఆహా! వచ్చి మరలా వచ్చి మరలా చివరికి వెళ్ళి తిరిగి రంగంలో లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై రెండు సెకండ్లు. ఇరవై మూడవ రౌండ్లో రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆఖరి నిమిషం ఈ చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా, తిరిగి రంగంలో లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? ఇదే చప్పట్లు కొట్టాలా? ఇరవై నాలుగవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల సమయం ముప్పై సెకండ్లు.
వచ్చి దాని మీద వచ్చాయి అంతే.
ఆ చివరికి వెళ్ళి తిరిగి రంగంలోకి లాగితే రెండవ స్థానం సమయం ఇరవై సెకండ్లు.
భర్తీలు వచ్చాయి బారు రెండు సమానం అవుతాయి. నచ్చే బాగా
సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ఒక్క విత్ని.
మంచి పోరాటమే కొనసాగించాలి. అలా టేపు టేపు టేపు
ఏ
ఎన్ని ఎన్ని గంటలు అయిపోయినాయి సార్ ఇప్పుడు?
ఇప్పుడు మూడు అయిపోయినాయి, మూడు అయిపోయినాయి.
మూడోది
మూడోది మూడోది దాంట్లో ఉన్నాయి.
మూడో దాంట్లోనే, రెండోది రెండో దాంట్లో, నేను ఫస్ట్ ఫస్ట్ దాంట్లో
ఫస్ట్ది పోదోన్నాయి ఇరవై ఆరు పట్టేలు ఉంది ఫస్ట్ది.
బాగా మొత్తం ఇరవై ఎనిమిది పట్టెలు ఉన్నాయి. నిరుడు ఇరవై ఎనిమిది పట్టెలు ఉన్నాయి.
నిరుడు ఇరవై నాలుగే, ఇరవై నాలుగు కూడా తక్కువనే నిరుడు
నిరుడు ఇరవై ఎనిమిది ఏమో.
ఇరవై నాలుగుకే తక్కువ అంట.
అలా దయచేసి లోపలికి రావాలన్నా సహకరించాలా? మూడవ నంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో గోకుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదమన గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా కమైన్స్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, జోగులాంబ గద్వాల జిల్లా, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి ఇరవై నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఇరవై ఐదవ రౌండ్లు నూట నలభై మూడు అడుగుల రెండించులు, అనగా నాలుగు వేల తొమ్మిది వందల నలభై మూడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Midhun ongole Bulls.